Direct selling and industry future of India sir. Present ఇందులో PhD కూడా చేస్తున్నారు నెట్వర్క్ మార్కెటింగ్లో. అంత చిన్న విషయం ఏం కాదు. చాలా యూనివర్సిటీలో MBAలో పెట్టారు, MBA network marketing, BBA network marketing కూడా పెట్టారు. ఫ్యూచర్లో చాలా మంది చదువుకున్న వాళ్ళు ఇండస్ట్రీకి వస్తారు. వాళ్ళకి ఐడియా ఎవరు ఇవ్వాలి సార్? మనమే ఇవ్వాలి. ఫ్యూచర్లో ఇందులోకి రావాలంటే క్వాలిఫికేషన్ కూడా పెట్టచ్చు, ఆశ్చర్యపోక్కర్లేదు. సో ఇండస్ట్రీని మీరు చిన్న చూపు చూడొద్దు, చాలా గొప్ప ఇండస్ట్రీ అనమాట. ఒక జనరేషన్ తలమార్చే ఇండస్ట్రీ. సో అందులో మన కంపెనీ ఇంకా అద్భుతమైంది. ఎందుకు అద్భుతమైందో మీకు చెప్తాను. సో డైరెక్ట్ సెల్లింగ్ ఎందుకు గొప్పది అంటే, ఇది ఈ రోజు నిన్న వచ్చింది కదా సార్. 1886లోనే డోర్ టు డోర్ సేల్ ఒక LB అనే ఒక లేడీ ద్వారా అమెరికాలో వచ్చింది, అది ఏవాన్ కంపెనీ ద్వారా. కానీ direct selling concept referral income అనేది 1920sలో అమెరికాలో పుట్టింది. మన ఇండియా రావడానికి 1990లో ఒక ఫారెన్ కంపెనీ ద్వారా వచ్చింది. అది ఆ కంపెనీ పేరు అమెరికన్ వే, యామ్వే అంటారు. సో ఆ కంపెనీ ద్వారా మన ఇండియా వచ్చింది. అప్పటి వరకు మన ఇండియాలో డైరెక్ట్ సెల్లింగ్ కాన్సెప్ట్ అనేది మన తాతలకి మన తండ్రులకి ఎవరికీ తెలియదు అనమాట, ఎవరికీ తెలియదు. సో ఆ కాన్సెప్ట్ లో కొంతవరకు ఆ కంపెనీ సక్సెస్ అయింది. కానీ మన జనాలకి ఆ కాన్సెప్ట్ అర్థం అవ్వలేదు. కానీ అందులో ఒక పాయింట్ బాగా పట్టుకున్నారు అనమాట, జనాలను జాయిన్ చేస్తే డబ్బులు వస్తాయి. సో ఈ కాన్సెప్ట్ పట్టుకుని చాలా మంది ఫ్రాడ్ కంపెనీలు రావడం మొదలు పెట్టినాయి. 10,000 కట్టడం, ఇద్దరిని జాయిన్ చేయడం, 10,000 కట్టి ఇద్దరిని జాయిన్ చేయడం, అలాగా కొంతమంది కంప్యూటర్ కోర్స్ కూడా డైరెక్ట్ సెల్లింగ్ లో పెట్టారు. అలా చాలా ఫ్రాడ్ కంపెనీలు రావడం వల్ల జనం అందరూ బాగా, కొంతమంది వేలల్లో కొంతమంది లక్షల్లో బాగా మోసపోయారు అనమాట. ఎందుకు మోసపోతారంటే ఆ కంపెనీలు ఎలా ఉంటాయంటే, ఫ్రాడ్ కంపెనీలు మిమ్మల్ని మీటింగ్ తీసుకెళ్తారు, మంచి మ్యూజిక్ వేస్తారు, అంత బాగా ఇన్స్పైర్ చేస్తారు అనమాట. 10,000 కట్టొచ్చేస్తాం. ఎప్పుడైతే మనం 10,000 కట్టొచ్చామో ఆటోమేటిక్గా మనం 10,000 రిస్క్ లో పడిపోయినట్టే. సో మనం వచ్చి ఏం చేస్తామంటే, ఈ 10,000 మనం ఎలా రికవరీ చేసుకోవాలని వచ్చి మన ఎతికలుగా మన మైండ్లో ఎటువంటి మంచి ఆలోచన రాకుండా ఎవరిని ఇరికిద్దామని చూసి ఇంకో ఇద్దరు ముగ్గురిని చూసుకుని మన 10,000 మనం సంపాదించుకోవడానికి ట్రై చేస్తాం. సో బైనరీ కాన్సెప్ట్లు, ఫ్రాడ్ కంపెనీలు అన్నీ ఇదే జరుగుతాయి సార్. సో జనాలు ఇలాంటి కంపెనీ వల్ల జనాల్లో కూడా నెగిటివ్ ఉంది, అది వాళ్ళ తప్పేం కాదు. ప్రతి ఇండస్ట్రీలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది సార్. ఇండస్ట్రీ తప్పు కాదు, అందులో ఉన్న కంపెనీలు తప్పు అవ్వచ్చు. ఒక వైద్య వ్యవస్థ తీసుకోండి సార్, అందులో చాలా మంచి డాక్టర్లు ఉన్నారు. కరోనా టైంలో ఫ్యామిలీ మెంబర్స్ కూడా సొంత కుటుంబ సభ్యుల్ని ముట్టుకోవడానికి ఇబ్బంది పడే టైంలో ఎంతో మంది డాక్టర్లు వాళ్ళ ప్రాణాలకు తెగించి పేషెంట్ని కాపాడిన వాళ్ళు ఉన్నారు. సో అదే టైంలో చనిపోయిన శవం మీద కూడా ట్రీట్మెంట్ చేసి లక్షల బిల్లు వసూలు చేసే వాళ్ళు ఉన్నారు. సో అక్కడ వ్యవస్థ గొప్పదే, అందులో మంచి చెడు ఉంటాయి. అలాగే మన పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా మంచి చెడు ఉంటుంది. సో ఏ ఇండస్ట్రీలో అయినా మంచి చెడు రెండు ఉంటాయి సార్. యాక్చువల్గా మంచి ఉంటేనే చెడు పుడుతుంది. ఒక డూప్లికేట్ వచ్చిందంటే ఒరిజినల్ ఏదో ఉన్నట్టే. సో డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో డూప్లికేట్ కంపెనీ వచ్చిందంటే ఒరిజినల్ కాన్సెప్ట్ ఉన్నట్టే కదా సార్. అదొకసారి ఆలోచించండి. 500 నోటికి డూప్లికేట్ ఉంటుంది, ఎందుకంటే అది ఒరిజినల్ ఉంది కాబట్టి. మీరు అదే 600 నోటికి డూప్లికేట్ తీసుకురాగలరా? తీసుకురాలేదు, ఎందుకంటే ఒరిజినల్ ఎలాగో లేదు. సో ఒరిజినల్ ఉంటేనే డూప్లికేట్ తయారు చేయగలరు ఎవరైనా. సో డైరెక్ట్ సెల్లింగ్ లో డూప్లికేట్ కంపెనీస్ ఉన్నాయి అంటే ఒరిజినల్ కాన్సెప్ట్ ఏంటో ఉంది. ఆ ఒరిజినల్ కాన్సెప్ట్ వివరంగా తెలుసుకోండి. ఒరిజినల్ కాన్సెప్ట్ ఏమీ లేదు సార్. డైరెక్ట్ సెల్లింగ్ కాన్సెప్ట్ చాలా సింపుల్ కాన్సెప్ట్ అనమాట.
90స్లో వచ్చిన తర్వాత 2002, 2003 వచ్చేటప్పటికి చాలా ఫ్రాడ్ కంపెనీలు పెరిగి జనాలకు ఒక నెగిటివ్ ఇంపాక్ట్ వచ్చింది. సో అలా అలాగా అలా 2014లో మన మోడీ గారు పిఎం అయిన తర్వాత వరల్డ్ అంతా చాలా ఎకనామీ ఏ ఇండస్ట్రీలోనో వస్తుంది. వాళ్ళందరికీ జనాభా పాపులేషన్ చాలా తక్కువ, కానీ మన ఇండియాలో ఎంత పాపులేషన్ ఉంది, ఎందుకు మనం డైరెక్ట్ సెల్లింగ్లో సక్సెస్ అవ్వలేకపోయామని మోడీ గారు అప్పుడు ఒక కమిటీ పెట్టారు. ఆ కమిటీలో రామ్ విలాస్ పాస్వాన్, అప్పుడు యూనియన్ అఫైర్ మినిస్టర్, ఆయన ఒక సభ్యుడిగా చేశారనమాట. ఆయన ఇప్పుడు చనిపోయారు, లేరు. ఒక కమిటీ పెడితే దాని ద్వారా అర్థమైంది ఏంటంటే చాలా ఫ్రాడ్ కంపెనీల వల్ల జనం ఇలా లాస్ అవుతున్నారు, దానివల్ల ఇండియాలో ఈ ఇండస్ట్రీ సక్సెస్ అవ్వలేదని ఒక రిపోర్ట్ తయారు చేశారు. అప్పుడు సెప్టెంబర్ 9, 2016, మీరు గూగుల్లో కొట్టండి సార్ వస్తుంది. సెప్టెంబర్ 9, 2016 డైరెక్ట్ సెల్లింగ్కి 13 పేజీల గైడ్ లైన్స్ రిలీజ్ చేసింది గవర్నమెంట్. సో గవర్నమెంట్ ఆ ఇండస్ట్రీలో ఎంతో మంచి ఉంది కాబట్టి లీగల్గా అది తయారు చేశారనమాట. సెప్టెంబర్ 9, 2016 మీరు గూగుల్లో కొట్టుకోవచ్చు, 13 పేజీలు వస్తుంది. కానీ ఆ 13 పేజీలు చదివి ఓపిక లేక ఆ గైడ్ లైన్స్ని జెన్యున్ కంపెనీస్ కాకుండా ఫ్రాడ్ కంపెనీస్ బాగా ప్రమోట్ చేసిన వాళ్ళు ఇంకా బాగా బిజినెస్ చేయడం మొదలు పెట్టారు. డైరెక్ట్ సెల్లింగ్ చట్టం వచ్చింది, డైరెక్ట్ సెల్లింగ్ చట్టం వచ్చిందని చెప్పి వాళ్ళు బాగా ప్రమోట్ చేసుకున్నారనమాట మంచి కంపెనీల కన్నా. సో మళ్ళీ గవర్నమెంట్ దీన్ని గుర్తించి డిసెంబర్ 18, 2021, 2021లో భారత రాజ్పత్ర ఒక గెజిట్ నోట్ రిలీజ్ చేసింది సార్. ఆ గెజిట్ నోట్ రిలీజ్ అయిన తర్వాత అసలు లీగల్గా డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంటో చాలా మందికి అర్థం అవడం మొదలుపెట్టింది. సో మళ్ళీ ఆ గెజిట్ నోట్లో జూన్ 21, 2023లో ఒక చిన్న అమెండ్మెంట్ తీసుకొచ్చారనమాట. సో దాని ప్రకారం డైరెక్ట్ సెల్లింగ్లో లీగలే, డైరెక్ట్ సెల్లింగ్లో మనం ప్రొడక్ట్ని మౌత్ ఆఫ్ పబ్లిసిటీ ద్వారా ప్రమోట్ చేసుకుని తద్వారా మనం టీమ్ డెవలప్ చేసుకోవచ్చు. సో గవర్నమెంట్ లీగల్ చేసింది. ఎందుకు లీగల్ చేసింది సార్? మన కోసమా, గవర్నమెంట్ కోసమా? సో దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి, డైరెక్ట్ సెల్లింగ్ వల్ల మాత్రమే గవర్నమెంట్కి ట్యాక్స్ పర్ఫెక్ట్గా వెళ్తుంది. సో మన అందరి చెక్కుల్లో కూడా టీడీఎస్ కట్ అయ్యే మనకు వస్తుంది, మన కంపెనీ నుంచి బోల్డ్ ట్యాక్స్ వెళ్తుంది. నెక్స్ట్, డైరెక్ట్ సెల్లింగ్ మాత్రమే ఒక జెన్యున్ ప్రొడక్ట్ వస్తుంది. ఎందుకంటే డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ నిలబడాలంటే ప్రొడక్ట్ క్వాలిటీ ఉంటేనే నిలబడద్దు. ఇందులో మహేష్ బాబులు సమంతాలు ఎవరు ఉండరు, మనమే దాన్ని ప్రమోట్ చేయాలి. సో మనం ఒకసారి ప్రమోట్ చేయగలం, కానీ కస్టమర్ మళ్ళీ మళ్ళీ వాడాలంటే ప్రొడక్ట్లో క్వాలిటీ ఉండాలి. సో క్వాలిటీ ప్రొడక్ట్ జనాలకి వెళ్తే తద్వారా ప్రజలందరూ హెల్దీగా అవుతారు. సో డైరెక్ట్ సెల్లింగ్ని ఎలాగైనా బతికించాలని గవర్నమెంట్ ఇన్నిసార్లు చట్టం తీసుకొస్తుంది సార్. ఇంకా ఫ్రాడ్ కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళ ముసుగులో చేస్తున్నారు. కానీ ఏది జెన్యూన్ ఏది ఫ్రాడ్ అనేది మనం బిఫోర్ ఎంటర్ అయ్యే ముందే కరెక్ట్గా తెలుసుకుని ఎంటర్ అవ్వాలి. అవతల పర్సన్కి ఈ విషయం మనం క్లారిటీగా చెప్పాలి. సార్ షాప్ మార్చండి, ఐఎంసీకి రండి, మీరు వాడుకుంటే ఐదుగురు కట్టేస్తే డబ్బులు వస్తే ఇది కాదు సార్. అసలు బేసిక్ కాన్సెప్ట్ ఏంటి చెప్పండి వివరంగా. అందరికీ కాదు, మీకు ఎవరైతే డైరెక్ట్ ఛానల్లో ఒక 5-6 లీటర్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకే. రోడ్డున పోనే దానే అందరికి వెళ్ళి డైరెక్ట్ సెల్లింగ్ హిస్టరీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అతనికి అవసరం కూడా లేదు. ఎవరైతే మీతో జర్నీ చేసి సక్సెస్ అవ్వాలనుకుంటున్నారో, ఒక మంచి లీడర్గా ఎదగాలనుకుంటున్నారో వాళ్ళకి డైరెక్ట్ సెల్లింగ్ గురించి పూర్తి నాలెడ్జ్ ఇవ్వండి.
సో ఆ విధంగా గవర్నమెంట్ చట్టాలు చేసుకుంటూ వచ్చింది. ఆ తర్వాత ఐడిఎస్ఏ వచ్చింది. అలా ఒకటొకటి చేసుకుంటూ ప్రజెంట్ ఇప్పుడు మంచి కంపెనీలు ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నాయి. ఈ ఐడిఎస్ఏలో 17 కంపెనీలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. అందులో మన IMC ఒకటి. సో మిగతా కంపెనీల కన్నా మన IMC ఎందుకు గొప్పదని నేనేం చెప్తానంటే, ఒకటి ఆయుర్వేద కాన్సెప్ట్తో చేసేది. నెక్స్ట్ వచ్చి మన ప్రొడక్ట్ మ్యాక్సిమం 93% ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఏ కంపెనీలోనూ అంత పర్సంటేజ్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఎవరికీ లేదు. తర్వాత మనకి చాలా రీజనబుల్గా ఉంటాయి. డైరెక్ట్ సెల్లింగ్లో లీగల్ కంపెనీస్లో కూడా కొన్ని కంపెనీస్లో ప్రొడక్ట్ చాలా కాస్ట్లీగా ఉంటాయి. సో మన కంపెనీలో ప్రొడక్ట్ అలా కాదు, చాలా రీజనబుల్గా ఉంటాయి అనమాట. సో ఏ విధంగా చూసినా మన కంపెనీ మంచిది. ప్రాజెక్ట్ రిజల్ట్ పరంగా అయినా, క్వాలిటీ పరంగా అయినా, సర్టిఫికేట్ పరంగా అయినా, WHO అవ్వచ్చు, ఆయుష్ అవ్వచ్చు, ఏదైనా. సో యాక్చువల్గా బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే, మనం కూడా ఐఎంసీకి రాకముందు ఇంట్లో మనం ఎప్పటి నుంచో మన చిన్నప్పటి నుంచి వంటాయిలు, పేస్ట్, సబ్బు, అంట్లు తోముకునేది, గచ్చు క్లీన్ చేసుకునేది, ఇలా రకరకాలుగా రెగ్యులర్గా ఒక 15-16 ప్రొడక్ట్స్ వాడుతూ ఉంటాం సార్. ఎప్పుడు మన చిన్నప్పటి నుంచి వాడుతున్నాం, మనం చనిపోయే వరకు వాడాలి, మన నెక్స్ట్ జనరేషన్ కూడా వాడాలి. సో ఈ ప్రొడక్ట్ అన్నీ మన లైఫ్లో ఇంపార్టెంటే కాదా? యాక్చువల్గా ఇంపార్టెంటే. కానీ ఇంపార్టెంట్ అని ఈ ప్రొడక్ట్ మనం క్వాలిటీ ప్రొడక్ట్ వాడాలా, పాపులర్ ప్రొడక్ట్ వాడాలా? యాక్చువల్గా మనం కూడా పాపులర్ ప్రొడక్టే వాడాం. టీవీలో ఏది యాడ్ ఎక్కువ వస్తే అదే ప్రొడక్ట్ మన ఇంట్లో ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేయండి, ఎవరింట్లోకైనా వెళ్ళండి, వాళ్ళు వాడే ప్రొడక్ట్ టీవీలో యాడ్ మాత్రం ఎక్కువ వస్తేనే అక్కడ ఉంటుంది. సార్ ఒకటి చెప్పండి, థమ్స్అప్ మంచిదా కొబ్బరి నీళ్ళు మంచియా? చెప్పండి సార్, థమ్స్అప్ మంచిదా కొబ్బరి నీళ్ళు మంచియా? మన అందరికీ తెలుసు కొబ్బరి నీళ్ళే మంచి అని. బట్ మనందరం ఎక్కువ వాడేది థమ్స్అప్. ఈవెన్ మనం ఎవరైనా గెస్ట్ దగ్గరికి వెళ్ళినా వాళ్ళు థమ్స్అప్ కానీ ఏదైనా కూల్ డ్రింక్ ఇస్తారు. అది ప్రమాదం అని మన అందరికీ తెలుసు, అయినా వాడతాం. కొబ్బరి నీళ్ళు మంచి అని తెలుసు, మనం వాడం. ఎప్పుడు వాడతాం అంటే ఈ థమ్స్అప్ తాగి తాగి హెల్త్ ఇష్యూ వచ్చి బెడ్ మీద ఉన్నప్పుడు మనం వెళ్ళి కొబ్బరి నీళ్ళు పట్టుకెళ్ళి పేషెంట్కి ఇస్తాం. అదే హాస్పిటల్ బట్టి మనం బయట కూర్చుని థమ్స్అప్ తాగుతూ ఉంటాం. సో ఒక చెడుని అంతలా మైండ్లోకి ఇంపాక్ట్ చేస్తారు సార్ యాడ్ ఇండస్ట్రీ. నూడిల్స్లో సీసం ఎక్కువైందని బ్యాన్ చేశారన్న విషయం ప్రతి ఒక్కరికే తెలుసు, కానీ ఇప్పటికీ చాలా ఫ్యామిలీస్ నూడిల్స్ వాడుతున్నారు. సో మంచి అనేది వాళ్ళకి తెలుసు, కానీ అది వాడేంతలాగా వాళ్ళ మైండ్ వెళ్ళట్లేదు అనమాట, ఎందుకంటే యాడ్స్ ద్వారా. సో మన లైఫ్లో ఇంపార్టెంట్ అని ఈ ప్రొడక్ట్స్ని జస్ట్ డీమార్ట్కి వెళ్ళి ఒక 5 minutesలో టకాటకా సెలెక్ట్ చేసుకొస్తాం సార్. ఈ ప్రొడక్ట్ మనం లైఫ్ లాంగ్ వాడాలి, మన నెక్స్ట్ జనరేషన్ వాడాలి. ఈ ప్రొడక్ట్ మీద మన హెల్త్ ఆధారపడి ఉంటుంది, ఇవన్నీ తెలుసు. కానీ ఒక్క ప్రొడక్ట్ ఇంగ్రీడియంట్ కూడా మనం చదవం, ఏ ఒక్క ప్రొడక్ట్ కూడా. జస్ట్ 5 minutesలో 5,000 3,000 పెట్టి ప్రొడక్ట్ తీసుకొచ్చాం, ఇంటికి తీసుకొచ్చి వాడేస్తాం. ఆ ప్రొడక్ట్ ఏం చేస్తామంటే టీవీలో ఏది యాడ్ ఎక్కువ వస్తే అది తీసుకొస్తాం. ఇదే మనం జస్ట్ ఒక జెంట్స్ అయితే ఒక ప్యాంటు షర్ట్ కొనాలంటే ఒక 1 hour shopping చేస్తారు. అదే లేడీస్ అయితే ఈవెన్ స్టిక్కర్ ప్యాకెట్ కొనాలన్నా దానికోసం అరగంట స్పెండ్ చేస్తారు సార్. చిన్న చిన్న ప్రోడక్ట్కి అంత టైం స్పెండ్ చేస్తున్నారు, మన ఫ్యామిలీ హెల్త్ కోసం ఎంత టైం స్పెండ్ చేయాలి? సో లేదు, ఎందుకంటే స్టిక్కర్ ప్యాకెట్ ఏది బాగుంటుందో టీవీలో యాడ్ రాదు కాబట్టి మనం సొంతంగా సెలెక్ట్ చేసుకోవడం, అందువల్ల అంత టైం పడుద్ది. ఏ బట్టలు మనకు సూట్ అవుతాయి అనేది టీవీలో యాడ్ రాదు. సో మనకి ఏది సూట్ అవుతుందని మనమే డిసైడ్ అవ్వాలి కాబట్టి అంత టైం స్పెండ్ చేస్తాం. ఇక్కడ అవకాశం లేకుండా యాడ్స్ ఇచ్చేస్తున్నారు అనమాట. సో యాడ్స్ ఇచ్చి బంద్ అయిపోయిన ప్రోడక్ట్ కూడా మన చేత కొనిపి, సో ఇలాగే ఉంటే నెక్స్ట్ మన జనరేషన్ కూడా ఇలాగే తయారవుద్ది. సో మనం నిర్ణయం తీసుకుని ఒక 5 సంవత్సరాలు బాగా కష్టపడాలి సార్. DIRECT SELLING BUSSENESS అనేది ఈజీ బిజినెస్ మాత్రం కాదు. చూడడానికి సింపుల్ గా కనిపిస్తుంది, బట్ ఈజీ బిజినెస్ కాదు. అసలు ఈజీ బిజినెస్ అయితే మన సౌత్లో ఈ పాటికి సీపులు చాలా మంది తయారవ్వాలి. సో ఈజీ బిజినెస్ కాదు ఇది, ఎప్పటికప్పుడు మనం అప్డేట్ అవ్వాలి, కష్టపడి పని చేస్తూనే ఉండాలి. సో 5 years time తీసుకోండి, నేర్చుకోండి, బాగా కష్టపడి పని చేయండి. ఇందులో మీరు మంచి ఇన్కమ్ తీసుకోవడంతో పాటు మీ జనరేషన్ తలరాతను మార్చే అవకాశం ఇందులో ఉంటుంది. సో నేను అలాగే డెసిషన్ తీసుకున్నాను. ఒక 1 ఇయర్లో నేను అనుకున్నంత గోల్ పెద్దగా రీచ్ అవ్వకపోయినా ఏదైతే నేను శాలరీ వదిలి వస్తానో ఆ శాలరీకి 5,000 ఎక్స్ట్రా ఇందులో సంపాదించుకుంటున్నాను. కానీ ఇది ఇక్కడతో ఆగదు సార్, దీన్ని పెంచుకుంటూ వెళ్తాను. నేను చిన్న చిన్న పొరపాట్లు చేశాను, ఆ పొరపాట్ల నుంచి నేర్చుకుంటున్నాను. మళ్ళీ కూడా చాలా మంది పొరపాట్లు చేస్తాం, పొరపాట్ల నుంచి నేర్చుకోండి. పొరపాట్ల నుంచి నేర్చుకుంటే ఖచ్చితంగా మనకు సక్సెస్ వస్తుంది. పొరపాటు చేయని వాళ్ళు ఈ భూమి మీద ఎవరు ఉండరు, అందులో నేను కూడా ఉంటాను. సో చెయ్యండి. సో దయచేసి ఎవరైతే శాలరీస్ కానీ మీరు చేసే బిజినెస్ వల్ల వచ్చే ఇన్కమ్ కానీ సరిపోక ఈ క్రెడిట్ కార్డుల మీద ఈఎంఐల మీద ఆధారపడి బతుకుతున్నారో వాళ్ళందరూ స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోండి. మనం మార్చాల్సింది బ్యాంక్ లోన్లు, క్రెడిట్ కార్డులు కాదు, మన ఇన్కమ్ పెంచుకోవాలి. ఇన్కమ్ పెంచుకున్న రోజే మీ లైఫ్ బాగుంటుంది, మీ మీద ఆధారపడి మీ ఫ్యామిలీ లైఫ్ బాగుంటుంది. సో నాకు అది అర్థం అవడానికి చాలా టైం పట్టింది, అందుకే నాలాంటి వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. అందరినీ ఉద్దేశించి కాదు సార్, కొంతమంది వెల్ సెటిల్డ్ ఉండొచ్చు. నాలాంటి జూమ్లో చెప్పిన ప్రతి పాయింట్ నేర్చుకోవడం, నేర్చుకుని ఇంప్లిమెంట్ చేయడం. అలా డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంటి, మనం ఎలా వెళ్తే ఇన్కమ్ పెరుగుద్ది, అలా మన ప్లాన్ ఏంటి, మన ప్లాన్లో ఎన్ని రకాల ఇన్కమ్ ఉన్నది, ఏ ఇన్కమ్ తీసుకోవాలంటే ఏ లెవెల్ ఇచ్చి వేయాలి, అసలు మన టర్న్ ఓవర్ బేస్ మీద ఎంత ఇన్కమ్ వస్తుంది. చాలా మందికి మన కంపెనీలో బిజినెస్ ప్లాన్ కూడా ప్రాపర్గా తెలియదు సార్. సో దయచేసి మీరు ఒక లీడర్గా బిజినెస్ ప్లాన్ అది తెలుసుకోండి. ఇన్కమ్ అనేది మన కింద జనరేట్ అయ్యే టర్న్ ఓవర్ని బట్టి మాత్రమే ఆధారపడి ఉంటుంది. కంపెనీ టర్న్ ఓవర్లో ఫండ్ తీస్తారు, కానీ అది అందరికీ ఈక్వల్గా రాదు. మన టర్న్ ఓవర్ని బట్టే మన ఫండ్ వస్తుంది. సపోజ్ కంపెనీ ఒక 100 కోట్లు బిజినెస్ చేస్తే జనరల్గా బయట 30 రూపీస్కి ఏ ప్రోడక్ట్ అయినా తయారవుతే మన కంపెనీలో 40 to 45 rupees తయారు చేస్తారు. అంటే ప్రోడక్ట్ కాస్ట్ పెంచి క్వాలిటీ ప్రోడక్ట్ ఇస్తున్నారు, 100 రూపీస్కి వస్తుంది. మధ్యలో మిగిలే 60 కోట్లలో ఒక 25% డిస్కౌంట్ రూపంలో ఇచ్చిన మిగతా డబ్బు మీకు రావాలంటే అందులో మీరు ఎంత తీసుకోవాలనేదే బిజినెస్ ప్లాన్. అది ఎలాగో మీరు తెలుసుకోండి. సో అలా కొంతమంది లక్ష తీసుకున్నారు, 2 లక్షలు, 3 లక్షలు, ప్రేమ్ కుమార్ గారు 50 లక్షలు, అలా ఎవరెంతైనా తీసుకోవచ్చు. కానీ బేసిక్గా ప్లాన్ ఏంటో తెలుసుకోండి సార్. చాలా మందికి నేను అబ్జర్వ్ చేశాను, మన ఐఎంసీలో ప్రాపర్గా మన ఐఎంసీ బిజినెస్ ప్లాన్ కూడా చాలా మందికి తెలియదు. అసలు ఇన్కమ్ ఎలా వస్తుందో కూడా తెలియదు. సూపర్ స్టార్ అయితే 5, సిల్వర్ అయితే 10. ఓకే, అది మామూలుగా ఓవరాల్గా చెప్తున్నారు సార్, అది ఎలా వస్తుంది?
సిల్వర్ రావాలంటే నేను ఏం చేయాలి? గోల్డ్ అయితే సైడ్ వాల్యూమ్ లేదు, అది కంపెనీ ఎంకరేజ్మెంట్కి పెట్టింది సార్. మీరు కేసీపీ అయ్యే వరకు కూడా సైడ్ వాల్యూమే చెయ్యాలి. సైడ్ వాల్యూమ్ చేసిన వ్యక్తి ఇన్కమ్కి సైడ్ వాల్యూమ్ చేయని వ్యక్తి ఇన్కమ్కి చాలా వేరియేషన్ వస్తుంది. అఖ్తర్ గారు ఆల్రెడీ విజయవాడలో కూడా చెప్పారు. సో నేను అటువంటిది 2 yearsలో 3 ఫారెన్ ట్రిప్లు ఇచ్చిన ఏకైక కంపెనీ సార్. ఇలాంటి కంపెనీ ఎక్కడా లేదు. జీవితం మొత్తం మీద 1-2 ట్రిప్పులు తీసుకెళ్తారు, బట్ నేను 2 yearsలోనే 3 ట్రిప్పులు ఇచ్చి ఇవ్వడం జరిగింది. సో ఇందులో చాలా గొప్ప విషయం ఉంది సార్. కాకపోతే సక్సెస్ రావాలంటే మనం ప్లాన్ నేర్చుకోవాలి, ఇంప్లిమెంట్ చేయాలి, పని చేయాలి. మీ అప్లైన్ పట్టుకుని ప్రాపర్ గైడెన్స్ తీసుకోండి. Thank you very much once.